కూటమి ప్రభుత్వ హయాంలో ఎన్నో అద్భుతాలు జరిగాయి, అది కూడా ఈ 10 నెలల్లో. అయితే ప్రధానంగా ఇక్కడ నేరాల సంఖ్య తగ్గిందని చెప్తున్నారు. అలాగే గతంలో పోలిస్తే గంజాయి విచ్చలవిడిగా విక్రయించారు, దాని సంఖ్య కూడా తగ్గించామని చెప్పి తాజాగా డీజీపీ ఒక నివేదిక అయితే వెల్లడించారు. రాష్ట్రంలో నేరాలను అరికట్టేందుకు ఇప్పటికే ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నామని చెప్పిన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా 2024 మార్చి నుంచి 2025 ఫిబ్రవరి వరకు అంతకుముందు ఏడాదితో పోలిస్తే నేరాలు 17% తగ్గాయట. తాజాగా ఈ లెక్క అయితే చెప్పుకొచ్చారు. 2023 జూను 2024 జనవరిలో మధ్య మహిళల మీద 18,114 నేరాలు జరిగితే 2024-25 జనవరి వరకు 16,809 నేరాలు జరిగాయట. అంటే తగ్గినాయి అనేది. అలాగే గంజాయి సాగు 11,000 ఎకరాల నుంచి ఇప్పుడు 100 ఎకరాలకు తగ్గించాము అనేది ఆయన క్లారిటీ ఇచ్చుకొచ్చారట. అంటే దాదాపు 11,000 ఎకరాల నుంచి 100 ఎకరాలకు తగ్గించారంట. ఇది నిజంగా ఇది అతిపెద్ద మార్పే ఇది కనుక. కాకపోతే డీజీపీ దీనికి సంబంధించి ఒక లెక్క చెప్పుకొచ్చారు కాబట్టి అంటే ఎంత మార్పు వస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పుకొచ్చారు. అయితే ఓకే, ఇది నిజమైతే కనుక ఖచ్చితంగా అభినందించాలి. కాకపోతే ఇది ఇంకా పూర్తిగా 0% వస్తే ఇంకా హ్యాపీ. అలాగని నేరాలు జరగకుండా పూర్తిగా ఆపగలరా అంటే ఖచ్చితంగా సాధ్యం కాదు. కాకపోతే గంజాయిని అరికట్టే విషయంలో కూటమి ప్రభుత్వం చాలా వేగంగానే కీలక నిర్ణయాలు తీసుకుంటుంది అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది.